Welcome to Time 9. నా పేరు భాష. నగరపాలక సంస్థ చేస్తున్న పారిశుద్ధ్యంలో పేరుకుపోతున్న అవినీతి కంపు. నగరం రూరల్లో 54 డివిజన్లతో పాటు 2 మండలాల్లో శానిటరీ కార్మిక ఉద్యోగాల పేరిట అక్రమాలు అంతా ఇంత కాదు. నగరపాలక సంస్థని కొంతమంది అధికారులు మాయాబజార్గా మార్చేశారని కార్మిక సంఘ నాయకులు చేస్తున్న ఆరోపణలో ఎంతవరకు వాస్తవం ఉంది? రోడ్లపై పేరుకుపోయే చెత్త కుండీలు కొంతమంది అధికారుల జేబుల్లో కోట్ల రూపాయలు సంపాదించి పెడుతున్నాయా? నగరపాలక సంస్థ పారిశుద్ధ్యం పేరుతో టెండర్లు వేసి కేటాయిస్తున్న నిధుల లెక్క ఎంత? అసలు ఖర్చు అవుతున్న తేలాల్సిన లెక్క ఎంత? పేరుకు మాత్రమే పరిశుభ్రత, కళ్ళు కప్పి కాసులు కాజేస్తున్నది ఎవరు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మీకు తెలిపే ప్రయత్నం చేస్తుంది Time 9. అన్నా, ఇప్పుడు చెత్త ఎత్తారు కదా మీరు, అక్కడ బ్లీచింగ్ పోయలేదు ఎందుకు?
ఉమ్. ఉదయం వేసామన్నా.
అసలు మామూలుగా చెత్త ఎత్తిన తర్వాత వేయాల్సింది అక్కడ బ్లీచింగే కదా.
బ్లీచింగ్ సున్నం రెండు కలిపి వేస్తాం.
అసలు బ్లీచింగ్ ఉందా మీ దగ్గర?
ఉందన్న, మస్టర్లో ఉంది.
ఎక్కడుంది? కొత్త వాహనం ఉంది కదా మీ దగ్గర ఇక్కడ, దీంట్లో ఉందా బ్లీచింగ్?
అవును. ఉంది.
చూపించండి.
బ్లీచింగ్.
అన్నా, ఇది బ్లీచింగ్ కాదు కదా నా, ఇది అసలు బ్లీచింగ్ స్మెల్లే లేదు కదా.
బ్లీచింగ్ రెండు మిక్సింగ్ అన్న, రెండు మిక్సింగ్ చేస్తాము. అచ్చం బ్లీచింగ్ వేస్తే మాకు చేయిలు బొబ్బలు పడతాయి, పొక్కిపోతాయి.
ఏమి?
దానివల్ల రెండు.
అవును అవును, చేతులకు బబ్బులు పడతాయన్నారే ఆ బ్లీచింగ్ తాకితే.
అవును,
కార్పొరేషన్ వాళ్ళు మీకు గ్లౌజులు ఏమీ లేదా?
వేయలే ప్రస్తుతానికి ఏమి వేయలే ఇప్పుడు, ఇంకేమన్నా ఇస్తారేమో.
అందుకని సున్నం కలుపుతున్నారా?
అవునన్నా,
ఎన్ని బస్తాలకు ఎన్ని బస్తాలు సున్నం కలుపుతారు?
ఒక బస్తాకి సగం కట్ట సున్నం వేస్తాం, బ్లీచింగ్ చేస్తాం.
తడి చెత్త ఎత్తారు, అక్కడ మొత్తం బురద ఉంది, ఆ దుర్వాసన చెల్లుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు బ్లీచింగ్ వేస్తే తప్ప ఈ వాసన అక్కడ నుంచి పోద్దా?
వాసన రాకుండా ఉంటుంది. చిమ్మేసి బ్లీచింగ్ చల్లేస్తారు.
మరి ఎందుకు వేయలేదు బ్లీచింగు?
చేసామన్నా, అది నిమ్మబడి నిమ్మ ఉంది కదా, దానివల్ల పీల్చేసుకుని.
ఇప్పుడు ఇంత పెద్ద వాహనం పెట్టుకున్నారు, సున్నం చూస్తే ఇంత ఇంత చిన్న కవర్ పెట్టుకున్నారు.
ఉదయం 5 గంటల 5:30 తీసుకున్నాం ఒక బస్తా. అది మొత్తం ఇది రెండో ట్రిప్ వేసుకుంటా వస్తాం, రెండోసారి అనమాట.
ఎన్ని చోట్ల ఎత్తుతారన్న మొత్తం డస్ట్బిన్లు?
47, 43 రెండు వాటిలు ఎత్తుతాం.
అంటే మొత్తం కలిపి ఒక 20-30 ఉంటాయా?
20 ఉంటాయి.
ఆ 20 డస్ట్బిన్లు ఎత్తి మీరు అక్కడ తడి చెత్త ఎత్తి పోయడానికి ఒక్క బస్తా బ్లీచింగ్ వాడతారా?
ఒక బస్తా బ్లీచింగ్ వాడతాము, రెండో ట్రిప్ చల్లుకుంటా వచ్చేస్తాం.
అంటే మీకు కార్పొరేషన్ వాళ్ళు ఏమి ఇవ్వలేదా గ్లౌజులు కానీ?
ప్రస్తుతానికి ఏమీ లేదు, ఆ బొబ్బలు వస్తాయి వేస్తే. ప్రస్తుతానికి ఇలా ఇస్తే వాడతాం.
మీరు ఏ ఏ డివిజన్లో ఎత్తుతారన్నా చెత్త?
47, 43.
ఎంతమంది ఉన్నారు సిబ్బంది?
ప్రస్తుతానికి వాహనానికి ఇద్దరమే. అంటే ఉన్నారు చిమ్మేదానికి, కాలువలకి, ట్రాక్టర్లకి. ప్రస్తుతానికి బండికి ఇద్దరమే.
ఓకే.
నెల్లూరు నగర కార్పొరేషన్లో పారిశుద్ధ్యానికి ఎలాంటి మెటీరియల్ వాడుతున్నారు, ఎంత మాత్రంలో వాడుతున్నారు అనేది కళ్ళకు కట్టినట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. విజువల్స్ మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, శానిటేషన్ చేసేందుకు ఇక్కడ ఆ బ్లీచింగ్ బస్తాలు అయితే ఎక్కడ కనిపించట్లేదు. అక్కడ మొత్తం సున్నము, పౌడర్, వైట్ పౌడర్ లాంటి సున్నం ఒకటి ఉంది. ఆ బస్తాలు అయితే కనిపిస్తున్నాయి. చెత్త తొలగించిన తర్వాత బ్లీచింగ్ చల్లాలంటే కనీసం ఒక రోజుకి సరిపోయే మెటీరియల్ కూడా ఇక్కడ లేదు. ఇక్కడ స్టోర్ రూమ్ కూడా చూసుకుంటే ఎంత చిన్నగా ఉందంటే 10 అడుగుల్లో ఒక చిన్న రూమ్ లో ఈ శానిటరీ మెటీరియల్ అయితే పెట్టున్నారు. ఇక్కడ ఆయిల్ డబ్బాలు కూడా ఒకటి ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ ఆయిల్ ఎందుకు వాడతారంటే కాలువల్లో పూడికలు తీసిన తర్వాత ఆయిల్ బాల్స్ అంటే దోమల నివారణకై ఆయిల్ బాల్స్ వేస్తారు. ఇక్కడ ఆ క్యాన్లు అయితే మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఆ ఒక్కటి కూడా, ఒక్క దాంట్లో కూడా ఆయిల్ లేదు, మొత్తం ఎంటీ ఉన్నాయి. ఈ మొత్తం మెటీరియల్ చూసుకుంటే ఒకసారి ఒక్క రోజు కూడా శానిటేషన్ కోసం పనికొచ్చే మెటీరియల్ ఇక్కడైతే కనిపించట్లేదు. నెల్లూరు నగరంలో అసలు పారిశుద్ధ్యం ఎలా ఉందో స్థానిక ప్రజల మాటల్లోనే వినండి.
పారిశుద్ధ్యం చూస్తే ఒకవైపు మురికి నీరు, చెత్తతో ఈరోజు నెల్లూరు నగరం కంపు కొట్టేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. చిన్న వర్షం పడితే చాలు ఎక్కువ మంది దోమలు కానీ అదేవిధంగా జ్వరాలు బారిన పడేటువంటి పరిస్థితి నెల్లూరు నగర ప్రజలు ఈరోజు బాధపడతా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ అధికారుల పరిరక్షణ లేకపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. అవన్నిటి కూడా ఇంప్లిమెంట్ చేయాలి, నాణ్యమైనటువంటి బ్లీచింగ్ని ఈరోజు చల్లాలి, దోమలు లేనటువంటి నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే తరుణంలో అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు వచ్చినప్పుడు మాత్రమే ఈరోజు బ్లీచింగ్ పనులు జరిగేటువంటి పరిస్థితి నెల్లూరు నగరంలో ఉంది. దాని కాకుండా చెత్త ఎత్తినటువంటి గంటకే అక్కడ బ్లీచింగ్ చల్లాలి, దోమలు లేనటువంటి నగరాన్ని అభివృద్ధి చేయాలి. తక్షణమే అధికారులు ఈ యొక్క చర్యను తీసుకోవాలి.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఈ శానిటైజేషన్కి సంబంధించిన ఈ చిమ్మడానికి చీపురు కట్టలు కానివ్వండి, బ్లీచింగ్ కానివ్వండి, ఫినాయిల్ కానివ్వండి, అదేవిధంగా టకారాలు కానివ్వండి, జగ్గులు కానివ్వండి, బకెట్లు కానివ్వండి, ఏదైతే కొంటారో దాంట్లో చాలా పెద్ద గోల్మాల్ జరుగుతుంది. కోట్ల రూపాయలు దాంట్లో తినేస్తున్నారు. పైకి వచ్చి వీళ్ళు చాలా పెద్ద సిన్సియర్ ఆఫీసర్ లాగా వీళ్ళకన్నా నిజాయితీ పనులు ప్రపంచంలో లేనట్లు బిల్డప్లు ఇస్తుంటారు. కాబట్టి వీటన్నిటి మీద నారాయణ సారు మున్సిపల్ శాఖ మంత్రి లాగా ఉన్నారు, మా టౌన్ ఎమ్మెల్యే లాగా గెలిచినారు. నారాయణ సార్ ఏంటంటే ఇటువంటి అవినీతి పనులకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా సహాయ సహకారాలు అందించరు. అతను అవినీతి జరుగుతుంటే అతను జీర్ణించుకోడు. కాబట్టి ఇమ్మీడియట్గా దాని మీద ఒక ఎంక్వైరీ వేసి ఎవరెవరైతే ఈ అవినీతిలో భాగస్వాములు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకొని వాళ్ళకు జైలుకి పంపాలని నెల్లూరు జిల్లా ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను.
నగరపాలక సంస్థలో పారిశుద్ధ్యం కొరకు పనిచేసే సిబ్బంది టోటల్గా 1350 మంది ఉన్నారు. అయితే ఉన్న సిబ్బందిలో 40% మంది మాత్రమే పనిచేసి జీతాలు తీసుకుంటున్నారు. మిగతా 60% సిబ్బంది ఎవరు? గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల అనుచరుల, ఎమ్మెల్యేల కార్యకర్తల, 54 మంది వైసీపీ కార్పొరేటర్ల చుట్టాల, లేదా నగరపాలక సంస్థలో ఉద్యోగం చేస్తున్న వారి బంధువుల? ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి. నెలకు ఒక్క రోజు కూడా కార్పొరేషన్ కోసం పనిచేయరు, కానీ నెల నెల మాత్రం వాళ్ళ అకౌంట్లోకి జీతాలు మాత్రం వెళ్ళిపోతాయి. ఆ నగరపాలక సంస్థలో పారిశుద్ధ్యం పేరుతో ఖర్చు అవుతున్న నిధుల లెక్క చూస్తే ఒకసారి ఆ పారిశుద్ధ్యం కొరకు కార్మికుల సిబ్బంది 1237 మంది ఉండగా 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు 113 మందిని జాయిన్ చేసుకున్నారు నగరపాలక సంస్థ వారు. అంటే మొత్తం కలిపి 1350 మంది సిబ్బంది ఉండగా వాళ్ళకి నెలకి 21,000 జీతము. నగరపాలక సంస్థలో శానిటేషన్ పై మెయింటెనెన్స్ ఖర్చు వచ్చి ఆ సంవత్సరానికి 12,05,36,000. ఆ పారిశుద్ధ్యం సిబ్బంది జీతాలు అయ్యే ఖర్చు 34 కోట్ల 2 లక్షలు. ఆ మొత్తం మీద నగరపాలక సంస్థ పారిశుద్ధ్యం పేరుతో సంవత్సరానికి చేసే ఖర్చు అక్షరాల 42,52,36,000. ఇలా ఉండగా ఆ పని మాత్రం పారిశుద్ధ్యంలో మాత్రం నగరపాలక సంస్థలో పూర్తిగా లోపం ఉందని చెప్పి చెప్పుకోవాలి. ఇక్కడ మనం వెనకాల చూస్తున్నాము, ఇక్కడ మనం విజువల్స్ లో కనిపిస్తున్నాయి, ఇది డంపింగ్ యార్డు. అంటే నగరంలోని చెత్త మొత్తం సేకరించి ఇక్కడ ఆ నగరపాలక సంస్థ కార్పొరేషన్లో పనిచేసే సిబ్బంది తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్ చేస్తారు. మొత్తం నగర 54 డివిజన్లలో కలెక్ట్ చేసే చెత్త మొత్తం ఇక్కడే వేస్తారు. ఇక్కడ చూస్తే పరిస్థితి ఎలా ఉందంటే పట్టుమని 10 మంది కూడా ఇక్కడ పనిచేసే వాళ్ళు కనిపించట్లేదు. ఇది నగరపాలక సంస్థలో ఇలా పరిస్థితి ఉంటే అధికారులు ఏం చేస్తున్నారో, పాలకులు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. పారిశుద్ధ్యం పేరుతో జరుగుతున్న అవినీతి గురించి నెల్లూరు నగరంలో ఉన్న కార్మిక సంఘ నేతలు ఏమంటున్నారో ఒకసారి వినండి.
డివిజన్కి సరైనటువంటి పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య పెంచకుండా ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు దాదాపు 1200 1300 మంది అనేటటువంటి లెక్కలు చెప్తున్నారు. నెల్లూరు నగరంలో బినామీ పేర్లు అనేటటువంటి ఎక్కువగా ఉన్నాయి. లోకల్గా ఉండేటటువంటి కార్పొరేటర్ల కింద ఉండేటటువంటి వర్కర్స్ దగ్గర నుంచి ఆఫీసర్ ఇళ్లల్లో పనిచేసేటటువంటి వర్కర్ల వరకు ఈ విధమైనటువంటి పద్ధతుల్లో అందరూ శానిటేషన్ సిబ్బంది అయినప్పటికీ శానిటేషన్ వర్క్ చేసేటటువంటి పరిస్థితిలో లేరు. ఒక సచివాలయానికి ఒక వెహికల్ లేదంటే ముగ్గురు నలుగురు వర్కర్స్ని మాత్రమే ఇప్పుడు పెడుతున్నారు. దాదాపు ఒక సచివాలయం పరిధిలో 500-600 ఇళ్ళు, దాదాపు 120 వీధులు, ఇట్లా అనేకమైన పరిస్థితి ఉండేటటువంటి పరిస్థితి ఉంది. అది ఆ ప్రాంతంలో ఆ వీధులు ఆ ఇద్దరే జిమ్మాలి, ఆ కాలువలో ఆ ఇద్దరే తీయాలి, అక్కడ ఉండేటటువంటి చెత్త వేసేటటువంటి ఆ చెత్త ఆ సెంటర్ని వాళ్ళే క్లీన్ చేయాలి. ఈ విధమైనటువంటి పద్ధతుల్లో ఆ ప్రాంతం పారిశుద్ధ్యం మెరుగుపడేటటువంటి పరిస్థితి లేదు. నా వర్కర్స్ని పెంచకపోతే ఇట్లాగనే చెత్త తీసినా బ్లీచింగ్ చల్లుతున్నారా లేదంటే సున్నం చల్లుతున్నారా, సున్నంలో ఇంకేమైనా కలిపి ఉండారా అనేటటువంటి పద్ధతుల్లో ఈరోజు ఉంది. నాణ్యతమైనటువంటి బ్లీచింగ్ కానీ సున్నం కానీ వేసేటటువంటి పరిస్థితి ఈరోజు లేదు. అనేకమైనటువంటి అవినీతికి కూరుకోబోయినటువంటి పరిస్థితి ఈరోజు మనం ఈ మధ్యకాలంలోనే మనం కార్పొరేషన్ పరిస్థితి చూస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, నెల్లూరు నగరంలో జనాభాకు తగినట్టు పారిశుద్ధ్య కార్మికుల్ని పెంచాలి. అదేవిధంగా వర్కర్స్ ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో చేస్తున్నారు అనేటటువంటి, అంటే కార్పొరేట్ల కింద ఎంతమంది పనిచేస్తున్నారు, ఆఫీసర్ ఇళ్లలో ఎంతమంది చేస్తున్నారు, కార్పొరేటర్ ఇళ్లలో ఎంతమంది వర్కర్లు చేస్తున్నారు, అవన్నీ బయటికి తీసి వాళ్ళందరినీ కూడా వర్కర్గా పారిశుద్ధ్య కార్మికులు పని చేయించాలి. అట్లాగనే వచ్చేటటువంటి బ్లీచింగ్ కానీ, కాలువల్లో జల్లేటటువంటి బ్రేటిక్స్ ఆయిల్ కానీ, పాగింగ్ చేసేటటువంటి ఆయిల్ కానీ, ఇవన్నీ నాణ్యత కలిగినటువంటి ఆయిల్, స్వచ్ఛమైనటువంటి ఆయిల్ జరిపితేనే ఈరోజు దోమల నిర్మూలన చర్యలు చేపట్టేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి, అందుకని కార్పొరేషన్ పరిధిలో జరిగేటటువంటి అవినీతిని అరికట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
ఇప్పుడు నెల్లూరు నగర కార్పొరేషన్లో మనం పరిశీలిస్తే శానిటేషన్ వర్కర్స్ సంబంధించినటువంటి పేరుతో అనేక మంది బినామీ ఉండి కోట్లాది రూపాయలు కార్పొరేషన్ నుంచి ఈ మధ్యకాలంలో తీసుకోవటం మనం చూస్తున్నాం. అనేక సందర్భాల్లో ఈ విషయాలు అధికారుల దృష్టికి పోయినా దాని మీద పెద్ద చర్చ రాలేదు. ఓ పక్క శానిటేషన్ వర్కర్ నిజంగా పనిచేసేటువంటి వాళ్ళకి నెలల తరబడి జీతాలు ఇవ్వకపోవటం, ఇవన్నీ మనం కార్పొరేషన్లో ఒక రకంగా పరిశీలిస్తే ఈ మధ్యకాలంలో వ్యాసాలు వస్తున్నాయి పత్రికలు అనేక రకాలుగా. కోట్లాది రూపాయలు అనేక మంది కార్పొరేటర్లు కానీ దాన్ని బ్యాక్గ్రౌండ్ నుండి అట్లాగనే అధికారులు అవినీతికి కూరుకుపోయినటువంటి కార్పొరేషను ఇప్పుడు దాన్ని ఒక గాడిలో పెట్టి నడిపించాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద ఉంది. అందువల్ల దాని మీద విచారణ జరపాలి. జరిపి వీటినన్నీ పరిశీలించి దాన్ని ఒక గాడిలో పెట్టాలని కార్పొరేషన్ని మేము కోరుకుంటున్నాం.
చూసారుగా, ఇది నెల్లూరు నగరపాలక సంస్థలో పేరుకుపోయిన అవినీతి. ఒకవైపు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పొంగూరు నారాయణ మాత్రం దోమలు లేని నగరంగా సిటీని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తుంటే, మరోవైపు మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రం అవినీతి కంపు ఓ రేంజ్లో ఉంది. ఇప్పటికైనా మంత్రి నారాయణ నగరపాలక సంస్థలో పారిశుద్ధ్యం పేరుతో జరుగుతున్న లూటిని, బినామీ ఉద్యోగాల పేరిట కొనసాగుతున్న అవినీతిని అడ్డుకట్ట వేసి పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.